ఈరోజు మనం పుష్యమి నక్షత్ర వివరముల గురించి తెలుసుకుందాం. పుష్యమి నక్షత్ర అధిపతి శని, రాశి కర్కాటక రాశి, రాశ్యాధిపతి చంద్రుడు, యోని మగగొర్రె, గణం దేవగణం, నాడి మధ్యనాడి, తత్వం జలతత్వం. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులకు హు, హే, హో, డా అనే అక్షరములతో పేర్లు పెట్టుకోవచ్చును. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు రత్నంగా నీలం ధరించవచ్చును. రుద్రాక్ష ద్విముఖి రుద్రాక్ష, వృక్షం రావి వృక్షం. నక్షత్ర విశేషములు. ఆకాశంలో కర్కాటక రాశిలో చెప్పబడిన ప్రధానమైన నక్షత్రములలో పుష్యమి నక్షత్రమును గుర్తించడం జరిగింది. నక్షత్ర ఆకారము. ఇందులో మూడు నక్షత్రములు తొండ ఆకారంలో ఉండడంచే సరటా పుష్యమిత్రిని అని వరరుచిచే తెలియజేయబడింది. క్షత్రియ వర్ణం దేవగణము అగ్నిమండలానికి చెంది ఉంటుంది. నక్షత్ర పురుషునికి ఈ నక్షత్రము నోరు అవుతుంది. పుష్యమి నక్షత్రమునకు అధిపతి గ్రహములన్నింటిలోనూ మందగ్రహముగా చెప్పబడిన శని. ఈ నక్షత్రము కర్కాటక రాశిలో ఉండడంతో ఈ నక్షత్రానికి రాశ్యాధిపత్యం చంద్రునకు చెప్పబడింది. జ్యోతిష్శాస్త్రము అనుసరించి శని ఆయుష్కారకునిగా, సేవావృత్తికి కారకునిగా, తాత్వికునిగా చెప్పబడ్డాడు. పుష్యమి నక్షత్ర దేవత. పుష్యమి నక్షత్రానికి అధిదేవత గురుడు. మరీచి ప్రజాపతి పుత్రిక సురూప. ఈమెను అంగీరస మహర్షికిచ్చి వివాహము చేయుట వలన ఆ దంపతులకు కలిగిన సంతానమే బృహస్పతి. విశేష బుద్ధిశాలిగా దేవతలకు గురువుగా చెప్పబడ్డాడు. గురుని భార్య తార. పుష్యమి నక్షత్ర పాద నామాద్యక్షరములు. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులకు హు, హే, హో, డా అనే అక్షరములతో పేర్లు పెట్టుకోవచ్చును. పుష్యమిలో పుట్టిన వారికి దోషములు. పుష్యమి నక్షత్రమునకు శాంతి నక్షత్రముగా చెప్పబడింది. నక్షత్ర పాదములలో దోషములు. ఒకటి నాలుగు పాదములలో సామాన్య దోషములు, అలాగే రెండు మూడు పాదములలో పగలు తండ్రికి రాత్రి తల్లికి దోషము ఉన్నట్లు తెలుస్తుంది. బాలారిష్టములు. పుష్యమి నక్షత్రము బాలారిష్ట నక్షత్రము కాదు. శాంతులు. ఈ నక్షత్రము బాలారిష్ట నక్షత్రము కానప్పటికీ శాంతి విషయమై చెడు నక్షత్రముగా చెప్పబడడం, ప్రత్యేకించి రెండు మూడు పాదాలకు ఈ చెడు ఎక్కువగా ఉండడంతో విశేష శాంతి చేసుకోవలసి ఉంటుంది. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణములు. అధినాయక గ్రహము శని, జంతు సంకేతము గొర్రెపోతు, గుర్తు పువ్వు. పుష్యమి నక్షత్రము వారు ఇతరులను సంతోషపెట్టడం కోసం తమ సుఖ సంతోషాలను వదులుకోవడానికి సిద్ధపడతారు. తమ వారు అనుకున్న వారి కోసం ఏమైనా చేస్తారు. పుష్యమికి గుర్తు పువ్వు. వీరు మనస్సు లోపలున్న ఆలోచనలకు సున్నితమైన వ్యక్తీకరించే ఆ పువ్వు రూపం.
పువ్వు పుట్టుక, దాని అందం, సువాసన అన్నీ ఇతరుల కోసమే కదా. పుష్యమి వారు అంతే, అందరూ బాగుండాలని కోరుకునే విశాలమైన మనస్తత్వం. అయితే ఈ కోవలో తమ వారు అనుకున్న వారి కోసం తమ మాట వింటారు అనుకున్నప్పుడు మాత్రమే వీరు నోరు తెరుస్తారు. ఆలోచనలకు ఆచరణ రూపం ఇవ్వగల సమర్థులు. ఊహలను వాస్తవాలుగా మలచుకునే ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడ అడుగేయాలో, ఎక్కడ సరిపెట్టుకోవాలో, ఎవరిని ఎలా ఉంచాలో విచక్షణ కలిగి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఏ విషయంలోనైనా సరే. పుష్యమి నక్షత్రం వారు చిన్నతనం నుండే బరువులు బాధ్యతలు మోయవలసి వస్తుంది. వీరు ఎవరినీ తొందరగా వదులుకోరు. కష్టమైనా నష్టమైనా చివరి వరకు కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. ఏదైనా తేడా వస్తే విధి అని నిందిస్తారే కానీ వ్యక్తులను నిందించరు. ఇచ్చిపుచ్చుకునే సంబంధాలలో వీరికి ఒడిదుడుకులు తప్పవు. ఇలా ఉన్నప్పటికీ వీరు మానసికంగా ఎవరితో అయినా అంటి ముట్టకుండా ఉంటారు. దీనికి కారణం కోరికలు లేకపోవడమని కాదు, కొంత భయం, కొంత సందేహము ఇవే కారణములుగా ఉంటాయి. అతి జాగ్రత్త, అతి భయం, అభద్రత, ఆత్మవిశ్వాసం లేకపోవడం, కలివిడిగా దూసుకుపోయే మనస్తత్వం కాకపోవడం ఇవన్నీ పుష్యమి వారి లోపాలు. ఎవరితోనూ సత్సంబంధాలు ఎక్కువ కాలం నిలుపుకోలేకపోతారు. తమ వారనుకున్న వారిలోని బలహీనతలను సైతం క్షమించలేకపోవడం వల్ల వీరికి ఎక్కువ మంది దూరమైపోతారు. శాస్త్ర నిర్వచనము అనుసరించి పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ప్రసన్నదేహము, తల్లిదండ్రులయందు భక్తి, స్వధర్మానురక్తి, వినయము, సన్మానవంతుడు, నానావిధ దాన వాహనములు కలిగిన వారై ఉంటారని చెప్పబడింది. అలాగే ఈ నక్షత్రములో పుట్టినవారు చూపులలో అందరినీ ఆకర్షించే శక్తి, సూక్ష్మగ్రహణ శక్తి, అధిక మేధాశక్తి కలిగిన వారని చెప్పబడింది. ఇక పుష్యమి నక్షత్రం యొక్క విద్యా విషయాల గురించి తెలుసుకుంటే పుష్యమి నక్షత్రానికి అధినాయకుడు శని. ఈ కారణంగా ఇంజనీరింగు, ఎకనామిక్స్ వంటి విద్యలు రాణిస్తాయి. ప్రధానంగా భూమి లోపలి తైలములకు, ఖనిజములకు, సముద్రమును గురించి తెలియజేసే ఓషియోగ్రఫీ వంటి విద్యలు రాణిస్తాయి. అదేవిధంగా సేవలను సేవలకు సంబంధించిన విద్యలైన హోటల్ మేనేజ్మెంట్ విద్యలు రాణిస్తాయి. ఇక పుష్యమి నక్షత్రం యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారముల గురించి తెలుసుకుంటే వీరు స్వాతంత్ర వృత్తుల కంటే సేవా వృత్తులే ఎక్కువగా రాణిస్తాయి. అంటే రాజకీయాలు, ప్రజలతో సంబంధము కలిగిన ఉన్నతోద్యోగులు, వైద్య సంబంధమైన నర్సులు, కాంపౌండర్లు, జియాలజిస్టులు, పెట్రోలియం సంస్థలలో ఉద్యోగాలు, జల సంబంధమైన ఇతర వృత్తులలోనూ రాణింపు ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెట్రోలియం, ఇంజన్ ఆయిల్స్, గ్రీజులు, సముద్రోత్పత్తులు వంటి వ్యాపారాలు లాభిస్తాయి.
నివాసము. ఈ నక్షత్రము గ్రామవాసములు అగ్నిమండలానికి సంబంధించినది కావడంతో ప్రత్యేకముగా ఊరికి వెలుపల స్థానములలో పల్లె వాతావరణంలో బలము కలిగి ఉండడంతో నగర పట్టణ శివారు ప్రాంతంలో విశాలమైన ప్రదేశములో ఉండడానికి ఇష్టం చూపిస్తారు. ఇక పుష్యమి నక్షత్రం యొక్క ఆరోగ్య విషయాన్ని తెలుసుకుంటే పుష్యమి నక్షత్రము వారు వాతతత్వానికి సంబంధించిన వారు కావడంతో వాత సంబంధమైన రోగాలతో బాధపడతారు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఆకర్షణీయంగా సన్నటి దేహము కలిగి ఉంటారు. వాక్చాతుర్యము, దూరదృష్టి, వివేచనా శక్తి ఉంటుంది. ధైర్యము, మనస్సులోని మాట బయట పెట్టలేని తనము, అనవసర విషయాల గురించి అధిక ఆలోచన, ఆడంబరం కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు చేయడం వంటి లక్షణాలు ఉంటాయి. కోపం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా అప్పుడే తేలిపోవాలనే స్వభావము, చిన్న మాటలకు సైతం ఉక్రోషపడటం, పనులన్నా బద్ధకము, పరోపకార బుద్ధి, ఆరోగ్యము సామాన్యము, చిన్నతనంలో విద్యలో విఘ్నాలు ఉంటాయి. ఈ నక్షత్రములోని వివిధ పాదములలో పుట్టిన వారి లక్షణములు. మొదటి పాదము. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి భూపాలాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు ఏ పనినైనా వేగంగా పూర్తి చేస్తారు. ఒంటరితనమును ఇష్టపడతారు. వీరికి శూలవ్యాధి, పక్షవాతము వంటివి ఏర్పడవచ్చును. రెండవ పాదము. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి సౌమ్యాంశ అనే పేరు ఉంది. ఆకర్షణీయమైన రూపము, పరస్త్రీ వ్యామోహము ఎక్కువగా ఉంటాయి. ధనము, సంపదలను సులభంగా దక్కించుకోవడానికి మార్గాలను వెతుకుతారు. అయితే అందరితోనూ స్నేహంగా ప్రవర్తిస్తారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి శూరాంశ అనే పేరు ఉంది. ఎంతటి కష్టమైన పనులైనా నేర్పుతో పూర్తి చేస్తారు. తమ వయస్సు కంటే చిన్నవారిలా కనిపిస్తారు. భోగవంతులు, నిత్యము మనశ్శాంతితో జీవిస్తారు. ఇక నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి నిత్యాంశ అనే పేరు చెప్పబడింది. పైకి కనిపించని స్వార్థము, ద్రోహబుద్ధి ఉంటాయి. ఇతరుల ఆస్తులను హరించేవారై ఉంటారు. కలహప్రియత్వం ఉంటుంది. వీరు వ్యవసాయ ప్రీతి, గంభీరమైన ఆలోచనలు, వృక్షములంటే ఇష్టత కలిగి తమ వయస్సు కంటే పెద్ద వయస్సు వారిని వివాహమాడతారు. జాగ్రత్త పరులు, సహనశీలులు, ఊహాపరులు, వింతైన అహంభావము, మిత్రవియోగము వంటి ఫలితాలుంటాయి. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు చేసే స్వభావము, దయా శ్రద్ధ కలిగి తనకు ఇష్టము వచ్చినట్లు నడిచేవారై ఉంటారు. వ్యాపార దక్షత, మంచి తెలివితేటలు, యుక్తిగా ప్రవర్తించడం, తన గౌరవాన్ని తానే సృష్టించుకుంటారు. ఆత్మనిగ్రహము, జీవితంపై చక్కని ప్లానింగ్, సూక్ష్మబుద్ధి, సంపాదించాలనే కోరిక, కష్టపడే వారిని ఇష్టపడే తత్వం ఉంటాయి. సహనము, చాకచక్యమున్నను స్థిమితము లేకపోవడం, విషయవాంఛలు, పట్టుదల లేకపోవడం, సోదర విరోధము ఉంటాయి.
ఏకాంతమంటే ఇష్టత, కుటుంబ విషయములు తప్ప మరేమీ తెలియని వారై ఉంటారు. కళాప్రియత్వము, సమర్థత, ఉద్రేకము, పట్టుదల, వారసత్వ కళా నైపుణ్యము, స్పెక్యులేషన్లలో లాభములు కలిగి ఉంటారు. సహనము, పట్టుదల, స్థిరమైన లాభములు, వ్యవహార దక్షత, విజ్ఞానశాస్త్ర ప్రీతి, మాయావాదం, ప్రయాణములపై ఇష్టత కలిగి ఉంటారు. యంత్రశాస్త్రములందు రక్షణ శాఖలలోనూ నైపుణ్యము, సుఖవాంఛ కలిగిన సోమరి, కుటుంబమందు వ్యతిరేకత కలిగి ఉంటారు. కీర్తి ప్రసిద్ధి, ఇంద్రియ తీవ్రత, నిరుష్ట భావములు, స్థిమితముగాని కోరికలు, అకాల కోపము ఉంటాయి. విశేషమైన ఆశలు, మంచి స్వభావము, సేవకులపై అనురాగము, విశేష జ్ఞానము కలిగి ఉంటారు. స్వయం కృతాపరాధము వలన బాధలు, వివాహానంతరం కీర్తి, ధన ప్రతిష్టలు కలిగి ఉంటారు. పుష్యమి నక్షత్రము వారికి సాధారణముగా పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై నాలుగు, నలభై నాలుగు, నలభై ఎనిమిది, యాభై మూడు, అరవై సంవత్సరములు యోగవంతమైన కాలము. పుష్యమి నక్షత్రము వారికి ఎవరితోనైనా కుదురుతుంది కానీ పూర్వాషాఢ, శ్రవణం నక్షత్రముల వారు కోతిగుణం అవ్వడంతో అసలు పొసగరు. ఈ నక్షత్రముల వారికి దూరంగా ఉంచడం మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రముల వారితోనూ సరిపోదు. కృత్తికా నక్షత్రము వారితో సంబంధాలు సజావుగానే సాగుతాయి. ఇక పుష్యమి నక్షత్రం యొక్క వివాహ విషయములు. వివాహములో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయము. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయములు అంత ప్రాధాన్యత వహించవు. పుష్యమి నక్షత్రము పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ పుష్యమి నక్షత్రము అమ్మాయికి నప్పవు. అలాగే పుష్యమి నక్షత్రం అబ్బాయికి నప్పే నక్షత్రాలన్నీ పుష్యమి నక్షత్రం అమ్మాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రము నప్పేది ఈ దిగువన పరిశీలించవచ్చును. పుష్యమి నక్షత్రం అబ్బాయి. అదే నక్షత్రమైన పుష్యమి నక్షత్రము అమ్మాయితో వివాహము ఆదర్శవంతంగా ఉంటుందనే చెప్పవచ్చును. ప్రధానంగా కలవని నక్షత్రాలు భరణి, పుబ్బ, హస్త, చిత్త, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం నక్షత్రములు అమ్మాయిలతో సఖ్యత ఉండని కారణంగా ఈ నక్షత్రముల వారు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహము చేసుకోవచ్చును. వధు నక్షత్రముగా నప్పే నక్షత్రాలు అశ్విని, కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, ఉత్తర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. పుష్యమి నక్షత్రము అమ్మాయి. కృతిక, మృగశిర, పుబ్బ, చిత్త, మూల, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం ఈ నక్షత్రముల వారు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహము కుదుర్చుకోవచ్చును. వర నక్షత్రంగా నప్పే ఇతర నక్షత్రాలు అశ్విని, భరణి, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, ఉత్తర, హస్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. పుష్యమి నక్షత్రం యొక్క అదృష్ట సంఖ్యలు ఎనిమిది, నాలుగు, మూడు, ఒకటి. అలాగే అదృష్ట వారములు ఆది, బుధ, శనివారాలు. ఆరాధించవలసిన దేవతలు ఈశ్వరుడు, గురుడు, ఆంజనేయ స్వామి. పుష్యమి నక్షత్రము లగ్నముగా జన్మించిన వారి లక్షణములు: మానవతావాదం, సంతృప్తికరమైన ఆలోచనలు, స్థిరబుద్ధి, మంచితనం, అనర్గళంగా మాట్లాడటం, దైవభక్తి, అతీంద్రియ జ్ఞానము, స్వేచ్ఛ, మంచి స్థితి, సంగీతంలో ప్రవేశం.
అందరికీ చిన్న విన్నపం అండి, మీరు లైక్ చేయడం వల్ల, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా ఛానల్కి మీరు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ, శంభో శంకర.